చీచీ, హలో పాపా, చీచీ చిన్న పాపా, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఓయ్, వెనక నుంచి ఏంటో చిన్నపిల్లలు భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానిపించలేక చస్తున్నాను. ఏ మనిషివయ్యా?
అది కదమ్మా, నేను చెప్పే లే లే నేనేం చేయలేదు మా చిన్న పాప.
బూచాడాకొచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ, అది కాదమ్మా, నాయనమ్మా వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ చిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేశావు.
రెండు చికెన్ ఫ్రైడ్ రైస్, రెండు మటన్ ఫ్రైడ్ రైస్, రెండు చికెన్ నూడిల్స్, రెండు మటన్ నూడిల్స్, రెండు చికెన్ బిర్యానీ, రెండు మటన్ బిర్యానీ. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు.
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్,
మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడు, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలో దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మే.
అయ్య బాబోయ్ మాలతి, ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటుందేమో. Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొరికితే ఇంత లావేలా ఉంటారు. Thank you sir.
Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టినా. ఈ బండి మందా డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి,
ఈ బండి నాదిరా.
జయంతి స్పీకింగ్. కొంతమంది పోకిరి వదలు గుడ్డి వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు, కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్, దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్.
మీకు కళ్ళు కనిపించవా?
యా.
టైం ఎంత సార్?
Eight fifteen.
ఏరా నువ్వు గుడ్డేరా? నడవరా పోలీస్ స్టేషన్. ఏయ్, ఎక్కరా నడు, పదరా. ఏయ్, నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా? ఏయ్. ఏయ్, ఏయ్,
ఇదిగో, మా చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
మీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా.
ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా? యా కొత్త ఏం ఆలోచించరా?
పదరా.
రే గుడ్డి బాలు, టైం కొంటున్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
నాని ఎవరో చూడు.
నువ్వా?
Good morning sir. Sir, మీ ప్లాట్ లో ఇంజిన్ ఆయిల్ ఆంజనేయులు అని ఎవరైనా ఉన్నారా?
ఇంజన్ ఆయిల్ ఆంజనేయుల ఆ పేరు గల వాళ్ళు ఎవరు ఇక్కడ లేరే.
అబ్బా, ఇక్కడే ఉన్నాడని ఒక అతను వచ్చి మా ప్రాణాలు తీసేస్తాడు సార్. మీరు సార్ చూడండి.
ఈ కౌబాయ్ చెప్పే న్యూ బాయ్ ఎవరు ఒకసారి చూసుద్దాం పదరా. కమాన్.
రండి సార్.
అయ్యో ఆంజనేయులు ఆంజనేయులు ఆంజనేయులు, ఇందాక నుంచి నా బుర్ర చేస్తున్నావు. ఎవరయ్యా ఈ ఆంజనేయులు?
నా ఫ్రెండ్ సార్.
ఇంతకు నువ్వెవరు?
వాడి ఫ్రెండ్ సార్. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి అంకపాలలో చదువుకున్నాం, గోళీలు కూడా ఆడుకున్నాం. నేను వస్తున్నట్టు ఆడికి ఉత్తరం కూడా రాశాను. ఇదిగో సార్ చూడండి వాడు ఇచ్చిన అడ్రస్.
ఆంజనేయులు అడ్రస్ కరెక్టే. నాని, మీ ఫ్లాట్ లో ఇంజన్ ఆయిల్ ఆంజనేయులు అని ఎవరైనా ఉన్నారా?
ఈ ఫ్లాట్ లో ఉన్న మగాళ్ళందరి గురించి మా కన్నా మీ ఆవిడకే బాగా తెలుసు.
నువ్వు ఉండరా, ఆ పేరు గలవాడెవడు మా ఫ్లాట్ లో లేడు.
సార్ సార్ నేను అబద్ధం చెప్పలేదు సార్. మా ఆంజనేయులు నాకు ఉద్యోగం ఇప్పిస్తానంటే వచ్చాను. సిటీ అసలే నాకు కొత్త సార్.
What's going on?
ఒరే ఇంజిన్ ఆయిల్ ఆంజనేయులు, ఇక్కడ గొడవ జరుగుతుంటే నువ్వు అక్కడే చేస్తున్నారా? నీ పేరు ఇక్కడ ఎవరు తెలీదా?
ఏంటయ్యా సన్ని, నీ పేరు ఆంజనేయులా?
వద్దు ఆంజనేయులు కాదు, ఇంజిన్ ఆయిల్ ఆంజనేయులు.
ఇంజన్ ఆయిల్ ఆంజనేయులా? పదరా పోదాం.
సార్ వాడు మావాడే, పైకి పంపించండి. రై రా.
Mm.
Hello, come on in, come on. Hey, లోపలికి రా.
ఏయ్, లిఫ్ట్ లో రావచ్చుగా.
వద్దామని అనుకున్నాను, లోపల ఒక అమ్మాయి ఉందిరా, ఒక్కతే ఉంది, వచ్చేమంది.
వచ్చేమంటే?
అదేంట్రా, వయసులో ఉన్న అమ్మాయి లోపల ఒక్కతే ఉంటే మనం దూరేయచ్చా?
ఒరే, ఇది మన అంకంపాలెం కాదురా, సిటీ. ముందు ఇక్కడ ఎలా ఉండాలో నేర్చుకో. నా పరువంతా తీసావు కదరా. రా రారా. వీడి పేరు రియాజ్, కంప్యూటర్ ఇంజనీర్. హాయ్. వీడి పేరు నాని, ఈ ఫ్లాట్ వీడిదే.
You want cigarette?
వద్దండి, నేను సిగరెట్ తాగనండి.
సిగరెట్టా? సిగరెట్ కి చిక్లెట్ కి తేడా తెలియని పల్లెటూరు సరుకులా ఉంది.
రియాజ్, వీడు నేను చిన్నప్పుడు క్లాస్మేట్స్ రా. పేరు Seenu, మా ఊరేరా.
అవును, సడన్ గా గదంతా మడ్డాముదం కంపు కొడుతుందేంటి?
నేనే తలకు పూసుకున్నాను sir.
<laughs> Very good, very good.
వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అవును, వాళ్ళూరు నుంచి ఫ్లైట్ లో స్టాండింగ్ చేసి వచ్చుంటాడు కదూ, బాగా అలసిపోయి ఉంటాడు. మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు.
రైట్. సన్నీని పిలు.
సన్నీనా? ఒరే ఇంజనీర్ ఆంజనేయులు.
ఏయ్, వత్తరా వత్తరా. అంతా నీ వల్ల జరిగిందిరా. నువ్వు లోపలికి వెళ్ళు.
రేయ్, సాయంత్రం తొందరగా వచ్చేసాయి, అందరూ కలిసి సినిమాకి వెళ్దాం. ఏంట్రా ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, సడన్ గా సైలెంట్ అయిపోయావేంటి?
రేయ్, ఇక్కడ ఎవరిని చూసినా శ్వేతలాగా శ్వేత ఫ్రెండ్స్ లాగా కనిపిస్తున్నారా, అందుకని.
అందుకని అది కాదురా.
ఇక్కడ బే బే. బే బే.
సర్లే, సాయంత్రం తొందరగా వస్తారా? శ్వేతం తిప్పేసి వస్తావా రావా?
బే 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 బే.
Yeah yeah Columbus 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 Columbus. Excuse me madam, cigarette ఉందా?
Stupid.
నీ దగ్గర ఉందా?
ఏ పోరా.
ఎక్స్క్యూజ్ మీ, సిగరెట్ ఉందా? ఉందా లేదా? అరే చెప్పవే బాబు, ఉందా లేదా? చెప్పమంటే అదే నీతోటి. అబ్బా మాట్లాడవే బాబు, సిగరెట్ ఉందా లేదా? అరే నిన్నేనా అడిగేది, సిగరెట్ ఉందా లేదా? జేబులో ఎంత ఉన్నాయి? ఆహా, రూపాయి. సిగరెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు కానీ నీకు చెక్ షర్టు, జీన్స్ ప్యాంటు. ఏం చేస్తావు రూపాయి తోటి? అవును బాబు, ఇక్కడి నుంచి ఎలా వెళ్తావు? బై రోడ్ నడిచి వెళ్తావా, బస్సులో వెళ్తావమ్మా? టికెట్ లేదు, వితౌట్ టికెట్ వెళ్ళిపోతావా? చెప్పవే బాబు, మాట్లాడమంటే. అరే రే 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 రే, రూపాయి జేబులో పెట్టుకొని అమ్మాయిలకి బీటు కొట్టడానికి వచ్చావా బాబు? బాబు నువ్వు ఒక్కడే వచ్చావా, ఇంకేదైనా బ్యాచ్ దిగిందా? అంత సీరియస్ లుక్ ఇస్తున్నావు అంటే ఏంటి? పళ్ళు కొరుకుతున్నావా? కొడతావా? కొట్టు, కొట్టవా? కొట్టు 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 కొట్టవా? ఏంటి చూడండమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను, ఒక్క మాట సమాధానం చెప్పడం.
ఏం పౌరుషం లేదా? వినపడదా? చెవుడా? లేకపోతే మూగోడువా?
ఎవరా ఎవరా మొగడు? నాకు మాటలు రావా? నాకు మాటలు రావా? ఏరా, ఏ భాషలో మాట్లాడమంటావు? తెలంగాణ, రాయలసీమ, నెల్లూరా? చెప్పరా.
సార్ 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 తప్పుగా అనుకోకండి సార్, మేమంతా జెమినీ వాళ్ళం సార్. ఏం లేదు, టేక్ it easy programme కొత్తగా ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అది చూడండి సార్, వాళ్ళంతా మా యూనిట్ వాళ్ళే సార్. అవును సార్, పబ్లిక్ లో ఓర్పు సహనం ఎంతవరకు ఉన్నాయో చూడటానికే ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అంతే sir.
అలాగా?
I'm very sorry once again sir.
అరే ముందే చెప్పుంటే ఈ గొడవ అయ్యేది కాదు కదా. నాకు బాగా మాట్లాడచ్చు, బాగా మాట్లాడతాను, బాగా మాట్లాడతాను. ఓకే.